హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ రోజు మనం గోపాలపురం మండలం వెల్లచింతలగూడెం అయితే ఉన్నామండి.
సో ఇప్పుడు జరుగుతున్నటువంటి అద్భుతమైన క్రికెట్ టోర్నమెంట్ ని మీరు లైవ్ లో కూడా చూడొచ్చండి.
ఇక్కడైతే ఎమ్మెల్యే గారు నిర్వహిస్తున్న క్రికెట్ పోటీలు అయితే జరుగుతున్నాయి. ఇక్కడ చాలా మంది అయితే ఉన్నారు.
ఆహా, what shot!
అసలు మేము ఇక్కడికి వచ్చి మీకైతే ఈ క్రికెట్ ఎలా జరుగుతుంది అవన్నీ చూపిందామని అయితే వచ్చాము. రెండు అయితే ఒక్కొక్కరి దగ్గరికి వెళ్ళి ఎవరేమనుకుంటున్నారో వాళ్ళ ఒపీనియన్స్ అయితే తెలుసుకుందాం రండి.
Very nice game, nice. Ball రెడీనే?
hi sir, నమస్కారం.
నమస్తే.
ఇక్కడ క్రికెట్ టోర్నమెంట్ అయితే జరుగుతుంది కదా,
బౌలర్ విజయ్ కుమార్ గారు, స్ట్రైకర్
అవును,
దీనివల్ల మీరు ఏమనుకుంటున్నారు, మీ అభిప్రాయం ఏంటి?
జేపీ నాన్ స్ట్రైకర్ యుగేందర్.
ఈ సంక్రాంతి సందర్భంగా యువకులందరూ కూడా ప్యాకెట్లో కోడి పందాలు వీటితోటి తప్పుదోవ పెడదారు పడుతున్నారని చెప్పేసి అని మన ఎమ్మెల్యే గారు, ఆర్ఎం ఫౌండేషన్ మధు గారు కూడా సంయుక్త
బౌలర్ విజయ్ కుమార్ గారు, స్ట్రైకర్ జేపీ నాన్ స్ట్రైకర్ యుగేందర్. త్వరగా చెక్ చేయాలి మీరు.
కాదండి, మీరు కనుక ఒక్కసారి గ్రౌండ్ లోకి వెళ్తే ఎక్కడో అక్కడ సెట్ అయిపోతారు విత్ ఇన్ సెకండ్స్ లో.
ఆధ్వర్యంలో యువతని చెడు మార్గాల్లో ప్రయాణించకుండా ఇక్కడ శారీరక దారుఢ్యం పెంచుకునే
మాది నెక్స్ట్ టీం అండి, గోపాలపురం
పర్వాలేదు.
విధంగా మానసిక ఉల్లాసం కోసం క్రీడల్ని ప్రోత్సహించి ఆ క్రీడల ద్వారా
గోపాలపురం శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారి టీం.
ఓహో, తెలిసిపోతున్నారు మీకు.
సమాజానికి మంచి సందేశం, పండగలప్పుడు కోడి పందాలు కాదు, కోడి పందాలతో పాటు ఇలా యువకులకు కానీ ఎమ్మెల్యేలకు కానీ అందరికీ కూడా సరదాగా ఇక్కడ గే గేమ్స్ ఆడుకునే విధంగా అవకాశం అందరికీ కల్పించి ఇలాంటి గేములు నిర్వహిస్తున్నటువంటి ఎమ్మెల్యే గారికి మా కాన్స్టిట్యున్సీ తరఫున చాలా అందరం హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
మీరు పర్టికులర్ గా చెప్పాల్సిన పని కూడా లేదు. మాకు కావాల్సినవి కూడా మేము చేస్తున్నాం. ఎనీవేస్, నుంచున్న వాళ్ళు ఎంత చెప్పినా కూర్చోరు కాబట్టి, బట్ స్టిల్ ఆరోగ్యం వాళ్ళు చూస్తే దయచేసి
అంటే నేను విన్నాను సార్, ఎమ్మెల్యే గారు కూడా పార్టిసిపేట్ చేస్తున్నారని, మీ అభిప్రాయం ఏంటి?
వాళ్ళు కూడా చాలా ఉత్సాహంగా ఇప్పుడు పన్నెండు మంది ఎమ్మెల్యేలు ఈ కార్యక్రమంలో పాల్గొనడానికి ఉత్సాహం చూపిస్తున్నారు.
నెక్స్ట్ మ్యాచ్ టీమ్స్ అన్ని నేమ్స్ తో పాటు ఫోన్ నెంబర్స్ కూడా రాయాలండి.
ఆల్రెడీ ఉంగుటూరు, చింతలపూడి అన్ని ఎమ్మెల్యేలు కూడా అందరి మధ్యలో కూడా ఇప్పుడు మ్యాచ్లు జరుగుతున్నాయి.
ఆ వైట్ పేపర్ మీద నేమ్స్ రాసి ఇక్కడ ఫోన్ నెంబర్స్ కూడా ఎంటర్ చేయాలి.
ఇప్పుడు గ్రౌండ్లో జరిగేది కూడా ఇప్పుడు మ్యాచ్ కూడా జరుగుతుంది, మీరు చూస్తున్నారు.
ఎంటర్ చేయమంటారా, రాయమంటారా?
అలాగే ఇవాళ ఈవినింగ్ వరకు కూడా ఎమ్మెల్యేలు వారు వాళ్ళ టీములతో వచ్చి కార్యకర్తల నాయకులు అందరూ కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడానికి చాలా ఉత్సాహంగా ఉన్నారు.
ఓకే, సో నెక్స్ట్ ఎవరైతే ప్లేయర్ గేమ్ ఆడబోతున్నారో వాళ్ళు మీ దగ్గర ఉన్నటువంటి వైట్ పేపర్ మీద మీ నేమ్స్ తో పాటు మీ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చేసేయండి.
అంటే యూత్ చాలా మంది అయితే ఇక్కడ ఉన్నారు సార్, వీళ్ళకి ఈ గేమ్ వల్ల ఏదైనా యూజ్ ఉంటుందా తర్వాత తర్వాత?
మీ నేమ్స్ పక్కనే మీ కాంటాక్ట్ డీటెయిల్స్ నుంచి తీసేసేయాలి. సో నెక్స్ట్ ఎవరైతే గేమ్ ఆడబోతున్నారో ప్లేయర్,
ఉంటే ఖచ్చితంగా ఇప్పుడు ఇందులో కొంతమంది యూత్ కూడా ఎమ్మెల్యేలతో పాటు వచ్చి వాళ్ళు పాల్గొంటున్నారు.
Next match Anaparthi versus Rajahmundry city.
అందరిలో కొంతమంది రంజీల్లో పార్టిసిపేట్ చేసిన వాళ్ళు ఉన్నారు.
దయచేసి రెండు టీమ్స్ రెడీ చేయాలి.
వాళ్ళకు కూడా ఇలాంటి వేదికల మీద వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఇచ్చినట్టే విధంగా వాళ్ళకి ముందుకు తీసుకెళ్ళడానికి స్థానిక ఎమ్మెల్యేలు సహకారం
Anaparthi versus Rajahmundry city.
మీరు ఎలా చెప్తారు తెలుసా?
అందించి వాళ్ళ ముందుకు తీసుకెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఈ ఎమ్మెల్యే గారు ఇంకా ఇలాంటి టోర్నమెంట్స్ నిర్వహించాలని మీరు అనుకుంటున్నారా?
Very nice running J P Yugender.
చాలా అమ్మ, ఇంకా ఆయనకి చాలా ఆలోచనలు ఉన్నాయి. ముందు ముందు కూడా యువతని మార్గ మంచి మార్గంలో నడిపించడానికి, వాళ్ళకి ఇక్కడ ఉద్యోగాలు కల్పించడానికి ఫ్యాక్టరీలు తీసుకురావాలని కానీ, లేకపోతే స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు పెట్టడం ద్వారా వాళ్ళు స్కిల్ డెవలప్ చేసుకుని ఉద్యోగాల్లో సెటిల్ అయ్యే విధంగా వాళ్ళకి
ఇక్కడ ఉండి చూసేటప్పుడు అలానే అనిపిస్తుంది మనందరికీ. మేమైతే టక్కని పట్టేసుకునే ఉన్న బాల్ అని, కానీ గ్రౌండ్ లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది అదంతా కూడా pressure. But that's amazing.
Bowler Vijay Kumar గారు,
ఉపాధి కల్పించేదానికి ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అవన్నీ కూడా సఫలీకృతం కావాలని చెప్పి యువతకి మంచి జరగాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
very nice bowling. Second ball అయితే జేపీ చక్కగా బ్యాట్ డిఫెన్స్ చేసి
మీరు ఎవరి టీంకి సపోర్ట్ చేస్తున్నారు సార్?
యాక్చువల్గా ఎవరైనా లోకల్, మాది గోపాలపురం కాబట్టి గోపాలపురానికే సపోర్ట్ చేస్తారు.
గోపాలపురం కాకుండా వేరే టీం చెప్పండి.
ఎవరు అలానే ఎవరు బాగా ఆడితే వాళ్ళే గెలుస్తారు. ఫైనల్గా మనకి టీము మనం గెలవాలని కోరుకుంటాం, మనకన్నా బాగా ఆడితే వాళ్ళు గెలుస్తారు. గెలిచినా వాళ్ళందరినీ అభినందించాలి మనం ఎవరు గెలిచినా.
అంటే ఈ క్రికెటే కాకుండా ఇంకేమైనా ప్రోగ్రామ్స్ జరిగితే బాగుండు అనుకునే ఏమైనా ఉన్నాయా సార్?
ఆల్రెడీ లేడీస్ కోసం ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి కాన్స్టిట్యున్సీ అందు కూడా. ఇప్పుడు ఎనభై మూడు విలేజ్ల్లో కూడా అందరూ కూడా ముగ్గులు పోటీలు జరుగుతున్నాయి. రేపు పదమూడో తారీఖున దానికి సంబంధించి మండల స్థాయిలో జరుగుతాయి. తర్వాత మళ్ళీ ఇక్కడికి వచ్చేసరికి ఈ పదమూడో తారీఖు సాయంత్రం మధ్యాహ్నం నుంచి ఇక్కడ ఫైనల్ పోటీ కూడా ఇక్కడే జరుగుతుంది
నైస్ బౌలింగ్ విజయ్ కుమార్ గారు.
క్రికెట్
కాన్స్టిట్యున్సీ వైజ్ గా కూడా మొత్తం మిగతా యువత అందరికీ కూడా చేశారు.
ఎమ్మెల్యే గారు స్వయంగా ఏర్పాటు చేసుకున్నారు దీన్ని.
అది రేపు మళ్ళీ రేపు రేపటి రోజున అది ఫైనల్ పోటీ జరుగుతుంది.
ఎందుకంటే అటు వాసన్న, అటు
అంటే దీని గురించి ప్రజలకు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా మీరు?
ప్రజలందరికీ కూడా ఇప్పుడు ఈ యువత వీళ్ళందరూ కూడా ముగ్గులు వేసు ఆడవాళ్ళే ముగ్గులు వేసుకుంటున్నారు, వీళ్ళ యువత ఈ క్రికెట్ ఆడుకుంటున్నారు కదా.
చాలా చక్కగా ప్లే చేస్తున్నారు. అలాగే నెక్స్ట్ మ్యాచ్ ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా అందరూ చాలా ఆతృతగా ఎదురు చూస్తున్నారు.
అందరూ కలిసి కూర్చునేలాగా పదిహేడవ తారీఖు సాయంత్రం ఒక మెగా ఈవెంట్ పెట్టి అందరూ కూడా సంక్రాంతి సంబరాల్లో మంచి ఒక ఎంటర్టైన్మెంట్ ప్రోగ్రాంలో పాల్గొని అందరినీ ఒక వేదిక మీదకి తీసుకొచ్చి కాన్స్టిట్యున్సీలో ప్రజలందరినీ అందరినీ సంతోషంగా ఉంచాలనేది మధు గారి ప్రయత్నం కానీ ఎమ్మెల్యే గారి ప్రయత్నం కానీ, ఈ ప్రయత్నానికి వాళ్ళు చేస్తున్న కృషిని కాన్స్టిట్యున్సీ తరఫున మేమందరం కూడా అభినందనలు తెలియజేస్తున్నాం.
ఆసక్తిగా ఆతృతగా ఆతృతగా చాలా ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. గోపాలపురం వర్సెస్ చింతలపూడి. ఆహా, ఈ వేళ కావాల్సింది మాకు.
ఈ ప్రయత్నం విజయవంతం కావాలని మేము కూడా మా DORISH TV తరపున అయితే కోరుకుంటున్నాం sir.
అది కూడా అనమాట.
Thank you, thank you.
పాపం.
ఇవాళ గోపాల్పురంలో క్రికెట్ టోర్నమెంట్ ఇవాళ ఆ, చాలా సంతోషంగా ఉంది. అంత స్ట్రెస్ఫుల్ లైఫ్ నుంచి క్రికెట్ టోర్నమెంట్ లో అందరూ ఎమ్మెల్యేలు అందరూ కూడా పార్టిసిపేషన్ చేస్తున్నారు. ఇవాళ గోపాల్పురంలో గోపాల్పురం ఎమ్మెల్యే గారు ఇన్సెంటివ్ తీసుకుంది దీన్ని పెట్టడం జరిగింది. ఇవాళ ఈ బిజీ షెడ్యూల్లో ఎమ్మెల్యేలకైనా కానీ, అలాగే ఎంపీలకైనా కానీ, లేకుంటే కార్యకర్తలకైనా కానీ అందరికి కూడా బిజీ షెడ్యూల్ గా last one and half year నుంచి అందరం కూడా బిజీగా తిరుగుతున్నాం. ఇవాళ ఇలాంటి కార్యక్రమాలు పెట్టడం వల్ల మనము అన్ని వదిలేసి కొంచెం స్ట్రెస్ బస్టర్ లాగా ఈ మ్యాచెస్ అయినా కానీ, క్రికెట్ అయినా కానీ, గేమ్స్ అయినా కానీ ఉపయోగం ఉంటుంది. కాలేజ్ డేస్లలో ఎప్పుడు కూడా ఒక స్పోర్ట్ అనేది ఎవ్రీ వీక్ లో ఒక టూ త్రీ డేస్ అని ఆడేటోళ్ళము. ఇవాళ ఈ బిజినెస్ లేకైనా కానీ పాలిటిక్స్ లేక వచ్చినాక ఈ లైఫ్ అనేది ఈ ఈ స్పోర్ట్స్ లైఫ్ అనేది వెళ్ళిపోయింది. స్పోర్ట్స్ గురించి ఆడేది ఇవన్నీ కూడా వెళ్ళిపోయింది. ఇవాళ గోపాల్పురం ఎమ్మెల్యే గారు చెప్పినట్లు ప్రతి పండగ అంటే ఓన్లీ కో కోడి పందాలు కాదు, ఇలాంటి క్రీడలు కూడా జరగాలి. ఇలాంటి ఈవెంట్స్, క్రికెట్ ఈవెంట్స్ అయినా కానీ, కబడ్డీ ఈవెంట్స్ అయినా కానీ, మన కల్చర్ మళ్ళీ లో గేమ్స్ కల్చర్ కూడా మళ్ళీ ఉండాలని చెప్పి ఆ ఆ రకంగా గోపాల్పురం ఎమ్మెల్యే గారు ఇన్సెంటివ్ తీసుకున్న వల్ల ఇవాళ ఇలాంటి కల్చర్ మనం కూడా నాయకుల కింద ది- ఇలాంటి కల్చర్ డెవలప్ చేయాల్సిన అవసరం ఎట్లనే ఉంది. ఆ రకంగా మొదటి అడుగు కింద గోపాల్పురం ఎమ్మెల్యే గారు చేయడం జరిగింది. అలాగే మా ఎమ్మెల్యేలు అందరూ కూడా గేమ్స్ ఆడుతున్నారు, ఆ, కప్పులు గెలుచుకుంటున్నారు. ఆ, వచ్చే రోజుల్లో ఇదే ఇలాగే కంటిన్యూ చేస్తే స్టేట్ లో కూడా మంచి ఎమ్మెల్యేలు అందరు కలిపి ఒక గేమ్ ఆడేట్లు. మన లాస్ట్ టైం చూస్తే ఎమ్మెల్యేలు అందరూ కూడా అసెంబ్లీ టైంలలో స్పోర్ట్స్ ఆడడం జరిగింది. మనము ఎనర్జెటిక్ గా ఉండాలంటే, హెల్త్ బాగుండాలంటే గేమ్స్ ప్లస్ గేమ్సే చాలా మనకి హెల్త్ బెనిఫిట్ గా ఉంటుంది. ఇది కంటిన్యూస్ గా జరగాలి. ఇలాంటివన్నీ కూడా మనము ఎంకరేజ్ చేయాలి. ఇవాళ ఎంతైనా గోపాల్పురం ఎమ్మెల్యే గారిని అప్రిషియేట్ చేయాల్సిన అవసరం ఉంది ఇలాంటి కార్యక్రమం తీసుకోవడం వల్ల. గోపాల్పురం అంటేనే ఈ ఈవెంట్స్ లో చాలా అన్ని పెద్ద పెద్ద ఈవెంట్స్ సక్సెస్ఫుల్ గా నడుపుతుంటారు ఎమ్మెల్యే గారు. ఆ ఎందుకంటే గోపాల్పురంలో ఎమ్మెల్యే గారు అన్ని అందరినీ సమయం చేసుకుంది. ఆ ఎక్కడ కానీ మన క్రిస్మస్ ఈవెంట్ చేశారు, పెద్ద ఎత్తున క్రిస్మస్ ఈవెంట్ చేశారు. ఆ బాగా అన్ని కార్యక్రమాలలో ముందుకు వెళ్తున్నారు. ఆయనను అప్రిషియేట్ చేస్తా. నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
ఈ రోజు గోపాలపురం నియోజకవర్గంలో ఒక అద్భుతమైన కార్యక్రమాన్ని, అంటే ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో అన్ని కాన్స్టిట్యున్సీ నుంచి కూడా ఇన్వైట్ చేసి మన గోపాలపురం ఎమ్మెల్యే గారు మద్దిపాటి వెంకటరాజు గారు మంచిగా, అంటే మేమందరం కూడా ఇక్కడ ఈ పశ్చిమ గోదావరిలో కోడి పందాలే పేకాటలే కాదు, దాంతో పాటు మనకి ఈ క్రీడా స్ఫూర్తితో ఒకరినొకళ్ళు ఒక స్నేహపూర్వక భావంలో క్రికెట్ పోటీలు పెట్టడం, దాంట్లో కూడా అందరూ కూడా ఇక్కడ పాల్గొని ఆయన మాటతో పాటు అంటే అనేక ఈవెంట్లు గతంలో కూడా నేను గత సంక్రాంతిలో కూడా వచ్చిన ఒక రోజున ఈవెంట్, ఆ రోజున కూడా ఇక్కడ పెద్ద స్టేజ్ ఉండి అంటే ప్రజలందరూ కూడా గోపాలపురం ప్రజలందరూ కూడా మనల్ని నమ్మి ఆయన నమ్మి ఇచ్చినందుకు ఆయన కూడా మొత్తం ఈ జిల్లాలో కూడా ఎవరు చేయని విధంగా ఒక అద్భుతంగా ఆయన చేస్తాం. అలాగే ఈ రోజున ఇక్కడికి ఎంపీ గారు, మేము మా సహచర ఎమ్మెల్యేలు అందరం కూడా ఇక్కడికి వచ్చి ఒక్కొక్కరు ఒక్కొక్క టీముగా ఇక్కడ ఆడుతాం. అలాగే ఇంకా కూడా అంటే మేము కూడా తర్వాత ఒక్కో కాన్స్టిట్యున్సీలో ఒక రకం గేమ్స్ పెడదాం అనుకుని ఒకరికొకరు చెప్పుకుంటాం. అంటే ఏదైతే సాంప్రదాయ ప్రకారం ఈ సంక్రాంతిలో వస్తుందో ఆ సాంప్రదాయాలన్నింటిని కూడా పాటిస్తూ, అంటే గతంలోంచి కూడా ఇప్పుడు కాదు పూర్వకాలం నుంచి కూడా మనకున్న సాంప్రదాయాన్ని పాటిస్తూ, అలాగే క్రీడలు ఇవన్నిటిని కూడా అంటే అన్నిటిని కలగలిసిందే సంక్రాంతి. అలాగే మీ ద్వారా మా ఉంగుటూరు నియోజకవర్గం ద్వారా ప్రజలందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు మీ మీడియా ద్వారా అందరికీ కూడా తెలియజేస్తున్నాం.
అందరికీ నమస్కారం. గత కొన్నేళ్లుగా మంగళగిరిలో జరుగుతున్న క్రికెట్ ప్రీమియర్ లీగ్ దాన్ని స్ఫూర్తిగా తీసుకుని లోకేష్ అన్న గారు చేస్తున్న ఆ యొక్క క్రీడా స్ఫూర్తికి, క్రీడల యొక్క ఆయన ఆదరిస్తున్న తీరుకు గాని నియోజకవర్గం జరుగుతున్న ఇటీవల కాలంలో పరిశీలించినప్పుడు దాని నుంచి స్ఫూర్తి పొంది మేము కూడా ఎలాగ మా జిల్లాల్లో గోదావరి జిల్లాలంటే సంక్రాంతి అనగానే కోడి పందాలు గుర్తొస్తాయి. భవిష్యత్తులో కోడి పందాలు కాదు క్రీడలు గుర్తు రావాలని ఈ రోజున గోపాలపురం నియోజకవర్గంలో అన్ని నియోజకవర్గాల్ని గౌరవ శాసనసభ్యుల్ని, గౌరవ ఎంపీ గారిని అడిగినప్పుడు వాళ్ళంతా పెద్ద మనసుతో స్పందించి మీరు పెట్టండి మేము వస్తామని మా గోపాలపురం నియోజకవర్గం వచ్చినందుకు శాసనసభ్యులందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే ఎంపీ గారికి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సంక్రాంతి సంబరమే కాదు సందేశాన్ని కూడా ఇవ్వచ్చు అని ఈ రోజున ఏదైతే శారీరక శ్రమ లేక మానసిక ఒత్తిడి వల్ల జీవితాల్లో వచ్చిన అనేక మార్పుల వల్ల ఈ రోజున ఆరోగ్యాలు దెబ్బతింటూ చిన్న వయసులోనే మరణాలు చూస్తున్నాం. దీంట్లోంచి బయటకు తీసుకురావాలి.
ఏదైతే చంద్రబాబు నాయుడు గారు కలగన్న వికసిత AndhraPradesh సాధించాలి అంటే అభివృద్ధి, సంక్షేమంతో పాటు ఆరోగ్యం కూడా ఇంపార్టెంట్ అనే దాని విషయంలో గౌరవ శాసనసభ్యులు మేమందరం కలిసి ఈసారి గోపాలపురంలో ఈ కార్యక్రమం చేద్దామని అందరం మేము సమిష్టిగా నిర్ణయం తీసుకున్నాం. ఇక్కడికి వచ్చినందుకు, వారు వారి టీంలో వచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ క్రీడలతో పాటు గౌరవ శాసనసభ్యులు కెప్టెన్గా ఉంటూ అక్కడుండే ప్రజల్ని టీం మెంబర్స్గా తీసుకోవచ్చు. అంటే ఏమవుతుందంటే ప్రజల మధ్యన, ఆ శాసనసభ్యుల మధ్యన ఒక అవినాభావ సంబంధం ఏర్పడుతూ ఒక సత్సంబంధాలతో కూడిన ఒక మంచి వాతావరణాన్ని తీసుకొస్తూ, మేము కూడా నిత్యం పరిపాలనతో అనేక పనులతో ఒత్తిడికి లోనవుతున్న మేము ఈ రోజున మానసికంగా కాస్తంత సేద తీరడానికి, అదేవిధంగా సేద తీరుతూ సంబరాల్లోంచి ఒక సందేశాన్ని ఇవ్వడానికి ఒక అవకాశం దక్కింది. దీనికి స్ఫూర్తిగా నిలిచిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, ఇంత మంచి పరిపాలనలో భాగమైనందుకు డిప్యూటీ సీఎం గారికి, అలాగే యువనేతను స్ఫూర్తిగా తీసుకుని వారు క్రీడలు ప్రోత్సహిస్తున్న తీరులో మేము కూడా ఆయన బాటలో నడుస్తున్నందుకు నారా లోకేష్ గారికి, అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు. Thank you అండి. మరీ ముఖ్యంగా ఇంత మంచి వేడుకకి స్ఫూర్తిగా నిలిచి మాకు అన్ని రకాలుగా నిలబడి ఈ యొక్క సంక్రాంతి సంబరాల వేడుకకి అండగా నిలబడ్డ గంటా మధు గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. Thank you.
నమస్తే మేడం.
హ్యాపీగా అందులో లైవ్ అప్డేట్స్ అన్ని
నమస్తే అమ్మ.
ఏ ఊరు నుంచి వచ్చారు మేడం?
మీరు చూస్తూ ఉండొచ్చు. సో ప్రస్తుతానికైతే
మాది నల్లజర్ల మండలం ముషిలిగుంట.
మీరందరిది ఒకటేనా?
చింతలపూడి టీమ్ మెంబర్స్ టాస్ విన్ అయ్యారు, బౌలింగ్ చేస్తూ
కాదు,
మాది గోపాలపురం మండలం Rajampalem village అండి.
ఉన్నారు. Meanwhile Gopalapuram team members batting చేస్తున్నారు.
నల్లజర్ల మండలం వెస్ట్ చోడవరం.
అంటే ఇక్కడ సంక్రాంతి సంబరాలు జరుగుతున్నాయి కదా, ఇక్కడ ఎక్కడ చూసినా మగవాళ్ళే కనపడుతున్నారు. మరి మన ఆడవాళ్ళ పాత్ర ఏంటి మేడం ఇక్కడ?
నేను గోపాలపురం కాన్స్టిట్యుయెన్సీ ఉమెన్స్ ప్రెసిడెంట్ అండి. సో మహిళలందరం కూడా ముగ్గుల కాంపిటీషన్ లో బిజీగా ఉండడం వల్ల ఈ రోజు రాలేకపోయారు. బట్ కంటిన్యూగా జాయిన్ అవుతారు. ఆఫ్టర్ లంచ్ తర్వాత లేడీస్ అందరూ కూడా జాయిన్ అవుతారు.
మేము ఎంత చెప్పినా
లేడీస్ కి ఏమున్నాయి మేడం ఈ రోజు?
ఈ రోజు అయితే నిన్న గ్రామ స్థాయి ముగ్గుల పోటీలు కంప్లీట్ చేసుకున్నాము.
కూర్చోవాలనుకుంటేనే కూర్చుంటారు కాబట్టి దయచేసి మీరుంటే ప్లీజ్ అందరూ కూర్చొని రిక్వెస్ట్ చేస్తున్నాము.
టుడే రిమైనింగ్ విలేజెస్ ఈ రోజు కండక్ట్ చేస్తున్నారు. సో థర్టీన్త్ వచ్చి మండల స్థాయి ముగ్గుల పోటీకి ఎనభై నాలుగు పంచాయతీలు కూడా రెడీగా ఉన్నారు లేడీస్ అందరూ. దగ్గర దగ్గరగా ఏడు వందల నలభై ఆరు ముగ్గులు మేము నిన్న ఎస్టర్డే కంప్లీట్ చేయడం జరిగింది కాన్స్టిట్యున్సీ లెవెల్లో. సో మండల స్థాయికి వచ్చేసరికి టోటల్ గా మొత్తం ఎనభై నాలుగు మంది కూడా అటెండ్ అవుతున్నారు.
దయచేసి TeluguDesamParty అంటే క్రమశిక్షణకి మారిపోయారు.
సో వాళ్ళందరికీ అడ్వాన్స్ గా మేము విషెస్ చెప్దాం.
ఇక్కడ గొంతు చించుకొని
మాది నల్లజర్ల మండలం ముషిలిగుంట సర్ గ్రామ సర్పంచ్ నేను. అలాగే నల్లజర్ల మండల మహిళా అధ్యక్షురాలను కూడా.
మీరు ముందు గ్రౌండ్ లో నుంచి బయటికి రండి.
అయితే సంక్రాంతి సంబరాలు అంటే ఏదో మనం అలా అలా పై పైన చేసుకునేది కాకుండా చిన్నపిల్లల కాడి నుంచి పెద్దవాళ్ళ వరకు సరదాగా జ- జరుపుకునే ప- సంక్రాంతి పండుగ ఇది.
ఆ స్కోర్ కూడా తెలియకుండా మీరు మాట్లాడుతూ ఉన్నారా? స్కోర్ చెప్పండి, మీరు చెప్పండి స్కోర్ ఎంత? మ్యాచ్ మ్యాచ్ స్టార్ట్ అవ్వట్లేదు. మ్యాచ్ స్టార్ట్ అయింది, ఒక ఓవర్ ఫినిష్ అయిపోయింది, నాలుగు రన్లు కొట్టారు, ఒక వికెట్ కోల్పోయారు.
అలాగే మన నియోజకవర్గంలో జరిగే ఈ పోటీలకి విచ్చేసిన అందరికీ కూడా ఆ, నమస్కారాలు తెలుపుకుంటూ ఏ- మన ఎమ్మెల్యే గారికి ఇంత ఇలా చేసినందుకు
అమ్మా, బ్యాక్ సైడ్ స్కూటీ తీయాలి. Very nice batting by Sai Teja.
అక్కడ స్కూటీ పెట్టుకొని ఒకళ్ళు ఉన్నారండి, స్కూటీ కొంచెం Move చేయాలి, అవుట్ ఆఫ్ గ్రౌండ్
ఆయనకి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
మేడం మీరు ఏదైనా చెప్పండి.
వెళ్ళాలి స్కూటీ ప్లీజ్.
నమస్తే అండి, నేను నల్లజర్ల మండలం వైస్ ప్రెసిడెంట్ వెస్ట్ చోడవరం.
చాలా చక్కటి షాట్ కొట్టి మరి.
ముందుగా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేసిన మద్దిపాటి వెంకటరాజు గారికి అలాగే మధు గారికి కూడా మా తరఫున కృతజ్ఞతలు.
ఆ బాల్ కొంచెం స్లిప్పరీగా ఉందండి, మమ్మల్ని ఏం చేయమంటారు, జారిపోతుంది.
ఇప్పుడు ఉన్న యువత అంటే స్కూళ్ళు ఎక్కడ చూసినా కూడా బిల్డింగ్ వైజ్ లో తప్ప గ్రౌండ్ ఎక్కడ ఉండడం లేదు.
అండ్ ఈ క్రికెట్ టోర్నమెంట్ చూస్తున్న వాళ్ళలో మా లేడీస్ కూడా ఉన్నారండి.
ఇలాగా పిల్లలకి ఎక్సర్సైజ్ చేసేటట్టు వాళ్ళు ఆరోగ్యంగా ఉండాలని ఇలా క్రికెట్ కండక్ట్ చేయడం అనేది చాలా ఇన్స్పిరేషన్ విషయం.
మా ఆడ లేడీస్, ప్లీజ్ వాళ్ళకి కొంచెం ప్లేస్ ఇవ్వండి. మా లేడీస్ దృష్టిలో పెట్టుకోండి.
అలాగే మద్దిపాటి వెంకటరాజు గారు గోపాలపురం నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గ ప్రజలు ఇక్కడికి వచ్చి ఎమ్మెల్యేలు అందరూ కలిసి ఒకే తాటి మీద ఉండి ఇలా క్రికెట్ అనే గేమ్ని కండక్ట్ చేయడం అనేది చాలా సంతోషకరమైన విషయం.
మమ్మల్ని ఎప్పట్లానే వెనక వెనక తొక్కేయకుండా మమ్మల్ని ముందుకు రానిచ్చి మ్యాచ్ చూడనివ్వండి. ఇది ఒక హంబుల్ రిక్వెస్ట్ అందరికీ కూడా. మా లేడీస్ కి కొంచెం ప్లేస్ ఇవ్వండి, మేము కూడా చూస్తాం.
అలాగే ముందు ముందు అందరూ కలిసి ఒకే తాటి మీద నడిచి అందరూ మంచి నియోజకవర్గానికి పేర్లు తీసుకొచ్చి ఇలాగ ఇంకా గేమ్స్ కండక్ట్ చేయాలని కోరుకుంటున్నాం.
మాకు క్రికెట్ తెలియకపోయినా పర్లేదు, క్రికెట్ చూడాలి అనిపించే విధంగా ఇక్కడ ప్లేయర్స్ అందరూ అంత అద్భుతంగా ఆడుతున్నారు గేమ్ ని. కాబట్టి మేము కూడా క్రికెట్ చూస్తాం, మాకు కూడా ప్లేస్ ఇవ్వండి.
అలాగే ప్రజలందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
Thank you madam. Thank నమస్తే సార్.
నమస్తే అండి.
ఇక్కడ క్రికెట్ జరుగుతుంది కదా, ఇంత మంచిగా జరుగుతుంది, ఎమ్మెల్యేలు అందరూ కూడా మంచిగా పార్టిసిపేట్ చేస్తున్నారు యూత్ తో కలిపి. ఆ, ఇంత బాగా జరుగుతుంది, మీ అభిప్రాయం ఏంటి?
ఇది సంక్రాంతి సందర్భంలో ఇలా క్రికెట్ టోర్నమెంట్ కండక్ట్ చేసి ఓన్లీ లోకల్ ప్లేయర్స్ని, ఈ కాన్స్టిట్యున్సీ వైజ్ ప్లేయర్స్ని కాకుండా ఆ, జిల్లా ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లాలో ఉన్న, అదేవిధంగా రాజమండ్రిలో ఉన్న ఎమ్మెల్యేలను కూడా తీసుకొచ్చి వాళ్ళ టీంలను కూడా తీసుకొచ్చి ఇక్కడ ఆడించడం ఎమ్మెల్యే గారు అనేది చాలా స్పెషల్ అండి ఇది. ఎందుకంటే ఎమ్మెల్యేలు క్రికెట్ ఆడడం అనేది చూడడం అనేది మేము ఇదే ఫస్ట్ టైం. ఇప్పుడు వరకు ఎవరు కండక్ట్ చేయలేదు, భవిష్యత్తులో కూడా ఎవరు చేయకపోవచ్చు. మళ్ళీ మా ఎమ్మెల్యే గారే కండక్ట్ చేసి మళ్ళీ చేస్తారు. ప్రతి సంవత్సరం ఇదే విధంగా ఉంటుంది. లాస్ట్ టూ ఇయర్స్ నుంచి కండక్ట్ చేశారు, కానీ ఈ ఇయర్ ఇంకా స్పెషల్గా ఉండాలని చెప్పేసి దగ్గర దగ్గరగా పన్నెండు కాన్స్టిట్యున్సీల నుంచి ఎమ్మెల్యేలు తీసుకొచ్చేసి ఇక్కడ తీసుకొచ్చి క్రికెట్ టోర్నమెంట్ ఎమ్మెల్యేలు వాళ్ళ టీంలతో సహా వచ్చి వాళ్ళు కూడా పార్టిసిపేట్ చేసి ఆడడం ఇదే ఫస్ట్ టైం అండి. వాళ్ళు కూడా ఎప్పుడు ఆడుంటారు. ఆల్మోస్ట్ అందరూ చాలా మంది ఎమ్మెల్యేలు ఫిఫ్టీ సిక్స్టీ ప్లస్, బుచ్చయ్య చౌదరి గారు లాంటి ఎమ్మెల్యేలు కూడా సెవెంటీ ప్లస్ ఉన్న ఎమ్మెల్యేలు కూడా సీనియర్లు వచ్చి క్రికెట్ ఆడడం అనేది వాళ్ళ కాన్స్టిట్యున్సీ వాళ్ళకి చాలా ఆహ్లాదకరంగా ఉంది. మాకు కూడా చూడడానికి కూడా మాకు చాలా ఆహ్లాదకరంగా ఉందండి.
నమస్తే సార్.
నమస్తే అండి.
అంటే ఇక్కడ సంక్రాంతి పోటీలకి సంక్రాంతికి క్రికెట్ పోటీలు అయితే జరుగుతున్నాయి కదా, దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
క్రికెట్ పోటీలు జరగడానికి ముఖ్యంగా కారణం ఏంటంటే, సంక్రాంతి సంబరాలు అనుకుంటే రాష్ట్ర వ్యాప్తంగా ఉభయ గోదావరి జిల్లాలో కోడి పందాలు ఒకటే నిర్వహిస్తారనే నానుడు ఎక్కువగా ఉంది ప్రజల్లో. దానికి భిన్నంగా గౌరవ శాసనసభ్యులు మద్దిపాటి వెంకటరాజు గారి ఆధ్వర్యంలో జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని కాన్స్టిట్యున్సీలు కూడా పిలిచి ఇక్కడ క్రికెట్ పోటీలు ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా క్రికెట్ పోటీలే కాకుండా ఏదైతే సాంప్రదాయ పద్ధతిలో లేడీస్ అందరికీ కూడా ముగ్గులు పోటీలు నిర్వహించి అందరినీ కూడా సాంప్రదాయాలు వైపు మళ్లించే విధంగా అందరినీ కూడా ప్రోత్సహించి ముగ్గులు పోటీలు కూడా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా యువత చెడుదారి పట్టకుండా, పెడదారి పట్టకుండా, కోడి పందాల వైపు వెళ్లకుండా, పేకాట అలా జూదం వైపు వెళ్లకుండా ఏదైతే సాంప్రదాయ పద్ధతిలో పూర్వం మన పెద్దలు ఏదైతే చేశారో సంక్రాంతి ఆ విధంగా నిర్వహించే ముందుగా మా మా గౌరవ శాసనసభ్యులు వెంకటరాజు గారు చొరవ తీసుకుని జిల్లా వ్యాప్తంగా కూడా అందరినీ ప్రోత్సహించి ఇటువంటి కార్యక్రమం నిర్వహించడం ఎంతో సంతోషకరం.
హాయ్ సార్, ఏ ఊరు నుంచి వచ్చారు సార్?
హాయ్, చెప్పండి. పోతవరం
లోకలేనా సార్ అది?
లోకల్.
అంటే ఇక్కడ క్రికెట్ పోటీలు జరుగుతున్నాయి కదా, మీరు పార్టిసిపేట్ చేయడానికి వచ్చారా, చూడడానికి వచ్చారా?
లేదు, మా నియోజకవర్గ ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు ఇక్కడ ఆడుతున్నారని చెప్పి వాళ్ళు చూడడానికి వచ్చాము. చుట్టుపక్కల ఎమ్మెల్యేలు కూడా అందరూ వస్తున్నారని చెప్పి చూద్దామని వచ్చాము.
ఈ క్రికెట్ గురించి మీ అభిప్రాయం ఏంటి సార్, మీ మాటల్లో చెప్పండి.
వాళ్ళందరూ ఇవాళ చాలా చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు అందరూ కలిపి వస్తున్నారు కదా, ఎలా ఆడతారు ఏంటి? ఎమ్మెల్యేలు గతంలో చూస్తుంటే ఎవరో పెద్ద జనాల్లో వెళ్ళేవారు కాదు.
ఇప్పుడేమో డైరెక్ట్ యాక్సెస్ ఉంది, ప్లేయర్స్తో పాటు వాళ్ళు కలిసి ఆడుతున్నారు.
హ్మ్.
ఇవన్నీ చూద్దామని వచ్చాము.
ఇక్కడైతే ఫ్రెండ్లీ నేచర్ కనబడుతుంది. మంచిగా ఎమ్మెల్యేలు యూత్‌తో ఆడుతున్నారు. బాగా మంచిగా అనిపిస్తుంది. దీని గురించి మీ అభిప్రాయం ఏంటి? ఎమ్మెల్యేలు ఎంత ఫ్రెండ్లీగా ఉంటారా అని అయితే నాకు అనిపిస్తుంది ఫస్ట్ టైం ఇక్కడే చూడడం. ఆ, దీని గురించి మీ అభిప్రాయం ఏంటి?
అవునండి, గతంలో చూస్తే ఎమ్మెల్యేలు ఎవరో కొంచెం అందుబాటులో రావాలంటే కాన్వాయ్లో వెళ్ళిపోతున్నాం, ఇవే చూసేవాళ్ళం.
అవును సార్.
ఇప్పుడు డైరెక్ట్గా ఇక్కడ గ్రౌండ్లోకి వచ్చి అందరితో కలవడం, మాట్లాడడం, గ్రౌండ్లో పీపుల్స్తో కలిసి ఆడడం, పీపుల్స్తో తిరగడం ఇవన్నీ చూస్తున్నాం. ఇది చాలా ఆనందంగా ఉంది మాకు.
అంటే మీ ఎమ్మెల్యే గారు యా, అదే మీ ఎమ్మెల్యే గారు తీసుకున్న నిర్ణయం నాకు చాలా బాగా నచ్చిందండి. ఇంకా ఇలాంటి ఏం తీసుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు? యూత్కి ఇన్స్పిరేషన్గా ఎలా ఉంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారు?
ఈయన కూడా సీఎం రేవంత్ రెడ్డి గారి లాగా ఆయన తీసుకొచ్చినట్టు పెద్ద పెద్ద ప్లేయర్స్ ఎవరినైనా తీసుకొచ్చి ఒకటి కండక్ట్ చేస్తే బాగుంటుంది అనిపిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు దాకా ఇలా ఎవరు కండక్ట్ చేయలేదు, మద్దిపాటి వెంకటరాజు గారు మాత్రమే చేస్తున్నారు ఇలాగా.
హ్మ్. దీని గురించి యూత్కి మీరు ఏదైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటున్నారా?
యా, యూత్ అందరూ కూడా ఇలాగా ముందుకొచ్చి మద్దిపాటి వెంకటరాజు గారి లాగా మంచి వయసులో ఎమ్మెల్యేల కింద పొలిటి పాలిటిక్స్లో గట్రా అందరూ రాణించాలి, మంచి ఎంటర్ప్రెనర్స్ అవ్వాలని చెప్పి కోరుకుంటున్నాను.
చాలా మంది అయితే యూత్ కొంచెం ఫియర్ వల్ల కానీ, ఎందుకులే నేను వెళ్ళడం ఎందుకులే అని కానీ చాలా వరకు వెనకడుగు వేసి ఆగిపోతారు. ఇలాంటి గేమ్స్ వల్ల వాళ్ళు బయటకు వచ్చి ఇలాగ ఏదైనా మంచిగా అవుతారని అని నాకు అనిపిస్తుంది. ఈ ప్రోగ్రామ్ వల్ల ఎమ్మెల్యే గారు మంచి నిర్ణయం తీసుకున్నారనిపిస్తుందండి. ఆ, ఇక్కడ అయితే చాలా మంచి వాతావరణం అయితే కనిపిస్తుంది.
హలో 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 ఇప్పుడే విచ్చేసినటువంటి
దీని గురించి గేమ్ అంతా మనం చూసేద్దాం రండి. మనతో అయితే అహ్మద్ గారు అయితే ఉన్నారండి.
ఏలూరు ప్లేయర్స్ విన్ అవ్వాలంటే eighteen balls and
ఈయనైతే సిటీ నుంచి అయితే పల్లెటూరుకి వచ్చారంటే మన సంక్రాంతి సంబరాలు అయితే చూడడానికి. ఆయన మాటల్లో ఆయన ఎలా ఫీల్ అవుతున్నారో తెలుసుకుందాం. హాయ్ అండి, ఏ ఊరు నుంచి వచ్చారు?
హాయ్, నేనైతే రాజమండ్రి నుంచి వచ్చాను మా అమ్మమ్మ గారి ఇంటికి సంక్రాంతి సంబరాలు చూడడానికి.
మరి చాలా చేరువలో ఉన్నారు మన ఏలూరు శాసనసభ్యులు గౌరవనీయులు శెట్టి గారి team.
మన గోపాలపురం శాసనసభ్యులు Maddipati Venkataraju గారి ఆధ్వర్యంలోని ఈరోజు అక్కడ పన్నెండు మంది ఎమ్మెల్యేలతో పన్నెండు మంది టీములతో క్రికెట్ టోర్నమెంట్ జరుగుతుందంటే అది చాలా సంతోషం.
Eighteen balls twenty nine runs. నాకు ఒక డౌట్ అండి, అందరినీ మా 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 అని పలకరిస్తున్నారు, ఎందుకు అసలు మీరు ఏ టీంకి సంబంధించిన వాళ్ళు, ఏ టీంకి వర్తిస్తారు? ఆల్ టీమ్స్ రావాలండి, ఆల్ ఇన్ వన్ all in one.
మనకి మూడు రోజులు కూడా కోడి పందాలు, గుండాట్లు మరి ఎంతో సంతోషంగా జరుపుకున్న మన పల్లెటూరు వాతావరణంలోనే మన సిటీ తరపు నుంచి చూసుకుంటే ఎక్కడా కూడా ఎంత ఉత్సాహంగా ఎక్కడ ఉండదు.
దయచేసి కూటమి కూటమి పోలీసు వారిని ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నానండి, అక్కడ ఉన్నటువంటి క్రౌడ్ అందరినీ కూర్చోవడానికి కొంచెం హెల్ప్ చేస్తారనేసి రిక్వెస్ట్ చేస్తున్నాము పోలీస్ వారు.
మరి సిటీ వాళ్ళే వచ్చి పల్లెటూరులోని మనం సంక్రాంతి సంబరాలు చూసుకుంటాం.
గౌరవ శాసనసభ్యులు శెట్టి గారు గ్రౌండ్ లోకి అడుగు పెట్టారు. సిక్స్లు వర్షం కురిపిస్తారు ఇప్పుడు.
మరి ఇంటికి కొత్త అల్లుళ్ళు, మనవరాళ్ళు అందరూ వచ్చి తాతయ్యలతోని సంక్రాంతి సంబరాలు ఎంతో ఘనంగా జరుపుకుంటాం. ఈరోజు మరి మన గోపాలపురం నియోజకవర్గంలోనే టోర్నమెంట్ జరుగుతుందంటే అది చాలా సంతోషం. మరి నేను మన గోపాలపురం ఎమ్మెల్యే మద్దిపాటి వెంకటరాజు గారు టీం నెగ్గాలని కోరుకుంటున్నాను. సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
Thank you sir.